హాయ్ అండి, welcome to Sai's kitchen. బాగున్నారండి మీరు? మేమైతే బాగున్నామండి. ఇప్పుడైతే మీకోసం నేను సమ్మర్ స్పెషల్గా ఒక మిల్క్ షేక్ని అయితే చేసి చూపిస్తానండి. డేట్స్తో అయితే మిల్క్ షేక్ని ఇప్పుడు మీకోసం చేసి చూపిస్తాను. ఈ ఎండల నుంచి అయితే మనల్ని మనం కాపాడు కాపాడడం కోసం అయితే ఈ ఈ విధంగా మిల్క్ షేక్ని అయితే చేసి తాగుతుండండి. చల్ల చల్లగా బాగుంటుందండి. ఇది చిన్నపిల్లలకైనా పెద్దవాళ్ళకైనా హెల్త్కి చాలా మంచిదండి ఈ మిల్క్ షేక్ అయితే. పిల్లలు స్కూల్ నుంచి వచ్చేటప్పుడైనా, హస్బెండ్లు ఆఫీస్ నుంచి వచ్చేటప్పుడైనా ఈ విధంగా చేసి పెట్టుకోండి, చాలా మంచిదండి హెల్త్కి ఇది. ఈ డేట్స్తో మామూలు రోజుకు ఒకటి తిన్నా సరే మంచిదండి. ఈ విధంగా మిల్క్ షేక్నైనా చేసుకుంటే సూపర్గా ఉంటుందండి టేస్ట్ అయితే. దీనికోసం అయితే నేను ఒక కప్పు వరకు ఖర్జూరం అండి, డేట్స్ని అయితే తీసేసుకున్నాను. ఒక కప్పు తీసేసుకున్నానండి, ఒక పన్నెండులాగా తీసేసుకున్నాను. కొద్దిగా జీడిపప్పు అండి, ఒక ఆరేడు జీడిపప్పునైతే అయితే తీసేసుకున్నాను. కొద్దిగా బాదం అండి, ఒక ఆరు బాదం లాగా తీసేసుకున్నానండి. పిస్తా ఒక నాలుగులా తీసేసుకున్నాను. తీసేసుకొని కొద్దిగా ఇలైచి పౌడర్ అండి, యాలక పొడి తీసేసుకున్నాను. ఒక గ్లాస్తో పాలండి, ఇంకొద్దిగా పడితే మనం వేసుకోవచ్చండి. చిక్కటి పాలను అయితే తీసేసుకున్నానండి. కొద్దిగా ఐస్ క్యూబ్స్ అండి, ఇవి ఉంటే ఈ ఐటమ్స్ ఉంటే అయితే మనకి మిల్క్ షేక్ అయితే రెడీ చేసుకోవచ్చండి. ఇప్పుడైతే మిల్క్ షేక్ని చేసుకోవడం ఎలాగో నేను చూపిస్తున్నానండి. మిక్సీ జార్ తీసేసుకుందాం. ఈ విధంగా తీసేసుకొని ఇందులో ముద్ద ముందుగా డేట్స్ని అయితే వేసేసుకోవాలండి. ఖర్జూరాన్ని పిక్కలు తీసి వేసుకోవాలి. ఈ లోపల ఉన్న పిక్కల్ని తీసేసి ఈ విధంగా వేసేసుకోవాలి. ఈ మొత్తం కూడా అంతే అండి, పిక్కలతో పాటుగా వేయకూడదండి, పిక్కలు తీసి వేసేసుకోవాలి. ఈ విధంగా ఈ పిక్కల్ని సపరేట్ చేసి ఈ విధంగా చిన్న చిన్న పీసెస్గా చేసుకొని వేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా మొత్తం కూడా ఇదే విధంగా వేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా పిక్కల్ని అయితే సపరేట్ చేసేసుకోవాలండి. చేసేసుకొని చిన్న చిన్న పీసెస్గా ఈ విధంగా చేసేసుకోవాలి. చేసుకొని అయితే మిక్సీ జార్లో వేసుకున్నానండి. వేసేసుకొని ఇందులో కొద్దిగా బాదం, కొద్దిగా పిస్తా అండి, ఒక నాలుగు అయితే పిస్తా వేసుకున్నాను. ఇందులోనే కొద్దిగా జీడిపప్పు, కొద్దిగా యాలకుల పొడి అండి, యాలకుల పొడిని కూడా వేసుకుంటున్నాను. ఇందులోని ఒక గ్లాసుడు అయితే పాలు వేసుకుంటున్నానండి. వేసేసుకొని ఈ ఐస్ క్యూబ్స్ అనేవి వేసుకుందామండి. చల్లగా ఉండడం కోసం ఎండ నుంచి వచ్చేటప్పుడు ఈ విధంగా ఈ విధంగా చల్ల చల్లగా ఇస్తే చాలా ఇష్టంగా తాగుతారండి. ఇదైతే ఇప్పుడు ఇదైతే మీ దగ్గర హార్లిక్స్, బూస్ట్ ఏదైనా ఉన్నా సరే వేసుకోవచ్చండి. అవి వేసుకొని చేసుకున్నా పర్వాలేదు. ఈ విధంగా నార్మల్గా గ్రైండ్ చేసేసుకున్నా పర్వాలేదండి. ఇప్పుడైతే ఇది గ్రైండ్ చేసి చూపిస్తానండి. మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇది ఫిల్టర్ చేసుకోకూడదండి, ఎందుకంటే మనం డ్రై ఫ్రూట్స్ని వేసుకున్నాం కాబట్టి అది ఫిల్టర్ చేసుకోకూడదండి. అందుకోసమని మెత్తగా గ్రైండ్ చేసేసుకొని చూపిస్తానండి. చూడండి, ఈ విధంగా అయితే గ్రైండ్ చేసేసుకోవాలండి. చేసేసుకొని మరో గ్లాసు మిల్క్ని అయితే వేసేసుకుంటున్నాను. మరి చిక్కగా అనిపిస్తే ఇంకొద్దిగా మిల్క్ని వేసుకొని చేసుకోవచ్చండి. ఒక రెండు గ్లాసులు మిల్క్ని అయితే వేసేసుకుంటున్నాను. మరొకసారి మరో వన్ టూ మినిట్స్ అయితే ఇది గ్రైండ్ చేసేసుకోవాలండి. మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా అయితే గ్రైండ్ చేసేసుకోవాలండి. మిక్సీ పట్టుకోవాలి. చూసారా, ఈ విధంగా అక్కడక్కడ చిన్న చిన్నవి డేట్స్ ఉంటాయండి, ఉన్నా పర్వాలేదు. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసేసుకొని ఇప్పుడు ఇదైతే కప్పుల్లో వేసేసుకుందాం. చూడండి, నేనైతే డేట్స్తో గార్నిష్ చేసేసుకున్నానండి. చేసేసుకొని ఇప్పుడు ఇందులో వేసేసుకుందాం. ఈ మొత్తం కూడా ఈ కప్పుల్లో వేసేసుకుందాం అండి. చూడండి, ఈ విధంగా అయితే కప్పుల్లో వేసేసుకొని కొద్దిగా ఐస్ క్యూబ్స్ వేసుకుందాం అండి. చల్ల చల్లగా బాగుంటుంది. ఈ విధంగా కొద్ది కొద్దిగా వేసేసుకోవాలి. మనం తాగేటప్పుడు కూడా చల్లగా ఉంటుందండి. ఎండ నుంచి వచ్చేటప్పుడు చల్లగా ఉంటుంది కాబట్టి ఈ విధంగా వేసుకొని ఇస్తుండండి. ఇప్పుడు దీంట్లో మనం షుగర్ వేసుకోలేదు కదండి. షుగర్కి బదులు అయితే కొద్దిగా నేను తేనెనైతే వేసుకుంటున్నాను. మీరు షుగర్ వేసుకుంటే కొద్దిగా పౌడర్ చేసి వేసుకోవచ్చండి. ఇందులో మనం గ్రైండ్ చేసేటప్పుడైనా షుగర్ని వేసుకోవచ్చు. షుగరు వద్దనుకుంటే ఈ విధంగా తేనెను వేసుకొని తాగండి, మంచిదండి. షుగర్కి బదులు ఈ విధంగా తేనె వేసుకొని తాగితే బాగుంటుందండి. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా డ్రై ఫ్రూట్స్ పౌడర్ అండి, ఇదైతే కొద్దిగా పైన చల్లేసుకుందాం. ఈ విధంగా చల్లేసుకోవాలి. అంతే అండి. ఈ విధంగా అయితే ఎండ నుంచి వచ్చేటప్పుడు ఈ విధంగా అయితే చేసి ఇవ్వండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇది హెల్త్కి చాలా మంచిదండి. ఇప్పుడు ఎండలు ఎండలు ఎక్కువ ఉన్నాయి కదండి, అందుకోసం ఈ విధంగా అయితే డేట్స్తో మిల్క్ షేక్ని అయితే చేసి ఇవ్వండి, చాలా ఇష్టంగా తాగుతుంటారండి. ఇది ఈ విధంగా అయితే చేసేసుకోండి. ఇది హెల్త్కి చాలా మంచిదండి ఈ మిల్క్ షేక్ అయితే. ఈ డేట్స్తో చేసుకున్న మిల్క్ షేక్ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే అండి లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, బాయ్ అండి.